అందరికి నమస్కారం. FARMAR SHIVA వచ్చినాడు ఫ్రెండ్స్. దీన్ని ఇరుక చెట్టు అంటారు. మీరు ఇరుక అనేది తింటుంటారు ఫ్రెండ్స్. మనకైతే మన రైతుకైతే తెలుసు ఇది చెట్టు అనేది. మన సిటీలోకి అయితే తెలుసు ఫ్రెండ్స్. మనకైతే వాళ్ళకి చూపడానికి అయితే వచ్చినాము. ఆ చెట్టు ఎలాగ ఉందో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తానికి చెట్టు అనేది ఈ విధంగా సో ఈ పొడుగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇంత పొడుగ్గా అది ఇది ఇక్కడి నుంచి ఏకం పోతుంది ఫ్రెండ్స్. మనకి ఒక ఎకరాక ఈ చెట్టు అనేది అబ్బుకుంటుంది ఫ్రెండ్స్ మనకైతే. సో ఇంకా ఈ చెట్టు అనేది ఇది ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. అగో ఇదిగో బీరకాయ అనేది ఈ సైజు ఫస్ట్ ఈ సైజు నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో ఇలా ఉంది, ఈ సైజు నుంచి స్టార్ట్ అయ్యి మొక్కగా ఈ సైజు నుంచి అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఈ సైజు నుంచి ఈ సైజుకి, ఈ సైజు నుంచి ఈ సైజుకి ఫ్రెండ్స్ మనకైతే. దీనికైతే పూత ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చెట్టు ఈ బీరకాయ అనేది బాగా కాస్తుంది. ఇది అంతా ఇది పోయింది ఫ్రెండ్స్ మనకి. ఇదైతే చాలా చాలా రాదు మనకైతే. ఇది బాగుంది కాబట్టి మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఈరకాయ అనేది ఇంకా ఈ సైజు వస్తుంది ఫ్రెండ్స్ మనకి. ఈ సైజు వస్తున్నట్లు ఆక ముదురుకుంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఎల్లో కలర్ ఎలా ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇలాగా ఇది అనేది దీంట్లో ఇది ఎలా ఉంటుంది. దీన్ని బుడ్డిలు అంటారు వాటిని, వీటిని బుడ్డిగా కాయ అంటారు వాటిని. దీంట్లో ఏముంది ఫ్రెండ్స్ మనకైతే సేమ్ ఆకున్నట్లు ఇది కూడా. ఇదిగో ఎల్లో, ఇది కొద్దిగా ఎల్లో కలర్ అవుతుంది ఫ్రెండ్స్ మనకి. ఇంకా లేటు 2-3 రోజులు ఆగి మనకి. ఎందుకంటే ఇవి చలికాలం కాబట్టి ఫ్రెండ్స్ మనకి. ఈ దీంట్లో చలికాలం అయితే చాలా బీరకాయ పడుతుంది ఫ్రెండ్స్ మనకి అయితే. చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి ఎల్లో. సో ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదే దాంట్లో ఒక నీళ్ళు మంచు పడింది ఫ్రెండ్స్ మనకైతే. నీళ్ళు అనేది చూడండి ఫ్రెండ్స్, ఇది చెట్టు అనేది ఈ విధంగా నాటుతుంది ఫ్రెండ్స్ మనకి ఎలుపుగా. ఇది ఇరక చెట్టు అంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఈ విధంగా ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి చెట్టు అనేది ఈ విధంగా. సో ఈ చెట్టు అనేది ఎక్కడికి వెళ్తుంది ఫ్రెండ్స్ మనకైతే, అక్కడికైతే వెళ్ళింది. ఇంత ఒక ఇక్కడ నుంచి అక్కడ నుంచి వరకు అయితే అప్పుకుంటుంది. ఇది పొడుగ్గా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే ఈ చెట్టు అనేది. సో అక్కడి నుంచి అయితే వచ్చింది. ఇంకో ఇక్కడ నుంచి ఇట్లే సేమ్ ఫోల్ ఫ్రెండ్స్ మనకైతే ఇలా ఉంటుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే ఇలా చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో పూత అనేది ఈ సైజు ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో ఇలాంటి మీరు చూసింటే కామెంట్ చేయండి. ఇది ఈ విధంగా చెట్టు ఈరక చెట్టు ఏమైతే ఉంటుందో ఫ్రెండ్స్. మీకు చాలా వెజిటేబుల్స్ చెట్లు అది యూట్యూబ్ ఛానల్ అయితే పెడుతున్నాను. ఇంకా కొన్ని ఉన్న ఫ్రెండ్స్ పెడతాను. ఇంకా ఈ చెట్టు అనేది ఎక్కడెక్కడ ఉంది ఫ్రెండ్స్ మనకి. ఇక ఈరకా బొల్ల అనేది మీకు ఎంత చూపిస్తున్నది. ఈ పొడుగ్గా చాలా పొడుగ్గా అయితే వెళ్తుంది మనకైతే. చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇలాగ మా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకోటి మా ఛానల్ చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. మన ఎంత అంత మా FARMAR SHIVA ఇంకా మంచి మంచి వీడియో అయితే పెడుతున్నాడు. ఇంకా మంచి మంచి పెడతారని చూస్తారని కోరుతున్నాను మనకైతే. సరే ఫ్రెండ్స్, మనకైతే మీకు ఫార్మర్ ఇష్టమా రైతు అంటే ఇష్టమా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సరే ఉంటా.